మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జోహార్ అన్న పివి రావు.
రేపు డిసెంబర్ 13వ తేదీన ఈ జిల్లాలో ఉన్నటువంటి 26 మండలాల మాల ప్రజల యొక్క సమూహంతో ఒక భారీ ఎత్తున ఒక సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. అది భట్నవిల్లి టు వై జంక్షన్ మధ్యలో ఉన్నటువంటి హైవే ఆనుకున్నటువంటి స్థలంలో ఏర్పాటు చేసుకుంటున్నాం. సుమారు 2 లక్షల మంది జనంతో ఒక భారీ ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మాల జాతి యొక్క ఐకమత్యాన్ని, మాల జాతి యొక్క ఔన్నత్యాన్ని, మాలల సంఘటిత శక్తిని నిరూపించుకునే ప్రయత్నంలో ఈరోజు ఈ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మీకు తెలియజేస్తా ఉన్నాం. నిజానికి మాకు 3 నియోజకవర్గాలు అసెంబ్లీ ఉన్నా, ఒక పార్లమెంట్ నియోజకవర్గం ఉన్నా మాలల యొక్క అభివృద్ధి సంక్షేమము అంతంత మాత్రంగానే ఉన్నది. కేవలం మా మాలలో ఐక్యత రాగం లేకపోవడం వల్ల, అనేక రకాలైనటువంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలతో రకరకాలుగా ఉండడం వల్ల అటు రాజకీయ పార్టీలు కానీ ఇతర సామాజిక వర్గాలు కానీ సులకనగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మేమంటే ఏంటో, మా పవర్ ఏంటో, మా శక్తి ఏంటో మేమందరం కూడా నీలిరంగు జెండాలు భుజాన్ని వేసుకుని ఆ రోజు బాబాసాహెబ్ ambedkar ఆశయ సాధనలో మేమంతా కూడా మా ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరితో కలిసి అనేక రకాలైనటువంటి మహిళా సంఘాలు, అనేక రకాలైనటువంటి విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మరి డ్వాక్రా మహిళలు అందరూ కూడా ఏకోన్ముఖులమై మా మానవజాతి యొక్క ఐక్యమత్యాన్ని, ఔన్నత్యాన్ని చాటడానికి మరి మా పెద్దలందరితో సమక్షంతో అన్ని రాజకీయ పార్టీలు, మాకు రాజకీయ పార్టీలు లేవు, ఇవాళ మాకు వర్గాలు లేవు, విభేదాలు లేవు, అందరం కూడా ఒక తాటి మీదకి రావాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి తప్పనిసరిగా మీ వంతు కర్తవ్యంగా జాతి సమగ్రతను చాటే విధంగా మీ నాయకులు, మీరు పిల్ల పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని 13వ తారీఖు జరిగినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసి జాతి యొక్క మాల జాతి యొక్క ఐకమత్యాన్ని చాటాలని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. జై భీమ్.
కేవలం మాల జాతి అంతా కూడా ఏకీకృతమై భవిష్యత్తులో అందరూ కలిసిమెలిసిగా ఉండి వారి సమస్యల పరిష్కార మార్గానికి ఒక ప్లాట్ఫారం నిర్మించుకుని భవిష్యత్తును నిర్మించుకోవడానికే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం అని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈ సమావేశం ఎవరికీ వ్యతిరేకం కాదు, ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరికీ ఆటంకం కాదు. కేవలం జిల్లాలో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ప్రస్తుతం వాళ్ళకున్న సమస్యలను పరిష్కార మార్గాన్ని చూపించడానికే ఈ సమావేశం. ఇది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పాలిటిక్స్, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల యొక్క నాయకులు, కార్యకర్తల యొక్క సమ్మేళనంతో జరిగే సమావేశం.
లాంగ్ మార్చ్ చేసి జిల్లాకి ambedkar పేరు పెట్టించాం. మరి అది నిజంగా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. కానీ ఏది ఎట్లా ఉన్నా ఈరోజు మాలజాతి రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, మరి ఆర్థికంగా కానీ చాలా కుంటుపడి ఉన్నాం. పిల్లలు నిరుద్యోగులుగా మిగిలిపోతూ ఉన్నారు. రాజకీయ ఎత్తుగడల్లో కొన్ని రాజకీయ పార్టీల యొక్క చదరంగంలో మాలజాతి నలిగిపోతూ ఉన్నది. దానికి మాలజాతిని ఎట్టి పరిస్థితుల్లో ఐక్యం చేసి రాజకీయ పార్టీలన్నింటికి కూడా కనువిప్పు వచ్చేలాగా రేపు జరగబోయే ప్రజాస్వామ్య ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకి మా మాలల యొక్క గోడు వినిపించి తప్పనిసరిగా మాల ఉనికి కాపాడుకునే కార్యక్రమాన్ని మేము చేపడతాం. కాబట్టి ఇది మాలల ఐక్యత కోసమే మాత్రమే ఈ కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి మీ పత్రికా విలేకరులు అందరూ కూడా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం. ఈ మెసేజ్ అనేది ప్రజాస్వామ్యయుతంగా అందరికీ కూడా పాజిటివ్గా వెళ్ళేలాగా మీరు పంపించాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
డేవిడ్ గారు.